పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికి కూడా శుభాలు. Good morning all. అందరు ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? దేవుని యొక్క కృప ఆవరించి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతినిత్యం క్షేమంగానే ఉంటారు. ప్రతిరోజు కూడా ఎన్నో సమస్యలు కదా, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, ఎన్నో ప్రణాళికలు మనం రచించుకుంటున్నాం. కానీ ఆ ప్రణాళికబద్ధంగా మనం ముందుకు వెళ్ళలేకపోతున్నాం. ఏం చేయాలన్నా, ఎలా ముందుకెళ్ళాలన్నా ఎవరో ఒకళ్ళు ఆటంకపరుస్తూ ఉంటారు. అయితే ఈరోజు నీ యొక్క జీవితాన్ని ప్రభు చేతిలో నువ్వు పెట్టగలిగితే దేవుడు నిన్ను నడిపిస్తాడు. దేవుడు నీ ప్రణాళికలన్నీ కూడా సఫలపరచబడును గాక. ఆమేన్. ఈరోజు వాక్య భాగాన్ని చూద్దాము. రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. 2 Kings chapter 6 verse 16. అతడు భయపడవద్దు, మన పక్షముననున్నవారు వారి కంటే అధికులై ఉన్నారని చెప్పాను. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతి మనిషి జీవితంలో ఖచ్చితంగా సమస్య అనేది వస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆ సమస్యలు ఎదురైనప్పుడు భయపడుతూ ఉంటారు. భయపడొద్దు అని వాక్యం సెలవీయట్లేదు, కానీ ఆ భయపడే ముందు ఒక విషయాన్ని ఆలోచించు. ఆ భయపడే ముందు ఒక విశ్వాసిగా ఉన్న నీవు ఒక విషయాన్ని గ్రహించు. ఏ విషయాన్ని గ్రహించాలండి అంటే, నీ ప్రక్కన ఉన్నది ఎవరు? హల్లెలూయా. మన ప్రక్కన ఎవరున్నారు? మనం నమ్మిన యేసుక్రీస్తు వారు. నా యేసయ్య నా పక్కన ఉన్నాడు, నా ప్రభు నా పక్కన ఉన్నాడు. Why should have to fear? ఎందుకు నేను భయపడాలి? దావీదు భక్తుడు అంటాడు, నరమాత్రులు నన్నేమి చేయలేరు, నిన్నేం చేయలేరు. నీ ప్రక్కన ఉన్న వారి గురించి నువ్వు ఆలోచించు. నీ ఎదురుగా ఉన్న సమస్య ఈరోజు బహుశా ఎంతో పెద్దది అయి ఉండొచ్చు, నువ్వు ఎదురించలేనిది అయి ఉండొచ్చు. నీ ఎదుట ఉన్న అనారోగ్యము నీ దగ్గర ఉన్నటువంటి మందుల వల్ల పోకపోతుండొచ్చు. నీకున్న అప్పు నువ్వు చేస్తున్న శాలరీకి సంబంధం లేకపోవచ్చు, ఆ డబ్బు ద్వారా అప్పు తీరకపోతుండొచ్చు. మేబీ ఒకవేళ నీ కుటుంబంలో సమస్యలు బహు విస్తారంగా ఉండొచ్చు. మాట వినని కుమారులు, కుమార్తెలు, మాట వినని లోబడనటువంటి భర్తలు, భార్యలు. ఈరోజు అనేక కుటుంబాల్లో ఇటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. But you have to take a heart. ఈరోజు నువ్వు నీ హృదయాన్ని నిబ్బరపరచుకో. ఎందుకో తెలుసా? వాక్యం సెలవిస్తుంది, నీ ఎదురుగా ఉన్న నీ శత్రువుల కంటే, నీ ఎదురుగా ఉన్న నీ సమస్యల కంటే, నువ్వు చూస్తున్న ఆ భయంకరమైన శోధనల కంటే నీతో ఉన్నవారు అధికులై ఉన్నారు. దేవునికి స్తోత్రం.
నీతో ఉన్నవారు గొప్పవారై ఉన్నారు. ఇక్కడ సందర్భం మనం ఒకసారి ఆలోచన చేయగలిగితే, సిరియా రాజు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఇశ్రాయేలీలో ఉన్నటువంటి ప్రవక్త అయినటువంటి ఎలీషా ప్రతిసారి తమ రాజుకు చెప్తున్నాడు, ఇదిగో సిరియా రాజు ఈ విధంగా మనల్ని అటాక్ చేయబోతున్నారు. సో ప్రతిసారి వాళ్ళు ప్రొటెక్ట్ చేయబడుతున్నారు, ప్రతిసారి వాళ్ళు సేఫ్గా ఉండగలుగుతున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి సిరియా రాజు పోయి మీరు ఆ ప్రవక్తను బంధించి తీసుకొని వచ్చేసేయండి చాలా సింపుల్గా చెప్పేస్తాడు. సో వీళ్ళందరూ రథాల మీద యుద్ధాలు చేయడానికి వెళ్తున్నట్లుగా ఆ ఎలీషా గారు చుట్టూ, ఆ ఇంటి చుట్టూ కూడా వాళ్ళు ఆ ముట్టడి వేశారు. ముట్టడి వేసేసరికి తెల్లారు లేసేసరికి ఎలీషా దగ్గర ఉన్నటువంటి పనాయన పొద్దున్నే లేచి పెందలకాడే డోర్ తీసుకొని వచ్చి చూస్తే మొత్తం ఒక రథాలు, గుర్రాలు, ఆ యొక్క సైనికులు అందరూ కూడా ఉన్నారు. దీన్ని చూసి ఎలీషా దగ్గర పనిచేస్తున్న వ్యక్తి గడగడలాడిపోతున్నాడు, వణికిపోతున్నాడు. అయ్యా ఇప్పుడు మనం ఏం చేయాలా, మనం మొత్తం చుట్టేశారు, we could not escape, మనం పారిపోలేం ఎక్కడికి. ఈరోజు నువ్వు కూడా అనుకుంటున్నావు నీకున్న సమస్య నుంచి how can I escape, ఎలా పారిపోవాలి, ఎలా దాని నుంచి తప్పించుకోవాలి, మొత్తం చుట్టేసి నా సమస్యలండి. మీకేం తెలుసు అయ్య గారు, మా సమస్యలు మనల్ని మొత్తం చుట్టేసి నేను బయటికి రాలేను, దానిలోంచి బయటికి రావడం it is impossible, అసలు సాధ్యమయ్యే పరిస్థితి కాదు. డాక్టర్లు చెప్తున్నారు నువ్వు బ్రతకవని, స్నేహితులు చెప్తున్నారు నీ బ్రతికింతే అని. Do not look at the problem, నీ సమస్య వైపు నువ్వు చూడొద్దు. అప్పుడు ఎలీషా గారు అంటున్నారు సేవకుడితో, అయ్యా నువ్వు కంగారు పడకు నాన్న, ఏంటి అంటే మన దగ్గర వాళ్ళ దగ్గర కంటే గొప్ప వాళ్ళు ఉన్నారు, మన దగ్గర కూడా సైన్యం ఉందంటే. అప్పుడు ఆ సేవకుడు బహుశా అనుకొని ఉండొచ్చు, లింగులిట్టుకో అనుకుంటూ మన ఇద్దరే ఉన్నాం, ఎవరున్నారు, ఏ సైనికుడు వచ్చారు, పోను పోను చూస్తే ఆ ఇస్రాయేల్ రాజు కూడా మనకి సహాయంగా లేరు, సైన్యాన్ని పంపించలేదు కదా, మీరేంటండి ఇలా మాట్లాడుతున్నారు అన్నట్టుగా చూస్తే ఎలీషా గారు అప్పుడు అంటున్నారు, Lord please open his eyes, ఇతని యొక్క కనులను తెరవండి ప్రభు అనగానే ఎలీషా గారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఆ సేవకుడి కన్ను తెరుచుకొని చూసేసరికి అక్కడ మహాసమూహం ఉందట. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ నిత్యము ఆయన దేవదూతల కావలి ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న నీ చుట్టూ కూడా దేవుని కాపుదల ఉంటది. నీలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాని కంటే ఎలాంటోడట? గొప్పవాడండి, అధికుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేనిని బట్టి అయితే భయపడుతున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నాతో చెప్తున్నాడు నీతో మాట్లాడమని.
నీవు దాన్ని చూసి భయపడాల్సిన అవసరం లేదు. నీ దేవుడు దానికంటే అధికుడై ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు. భీతి లేకుండా విశ్వాసముతో, నిబ్బరముతో, ప్రార్థన యందు పట్టుదలతో జీవించు. You should see the miracle. ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు అద్భుతాలు చూసి తీరుతావు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థిస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడ స్తోత్రాలనైనా, అద్వితీయుడు, ఆరాధ్యనీయుడు తండ్రి, ఇంతవరకు కూడా మీ యొక్క అతి పరిశుద్ధమైన వాక్యాలను మాకు ప్రకటించారు. మాతో ఉన్న నీవు మాకు సహాయం చేస్తావని, మా ఎదురుగా ఎంత పెద్ద భయంకరమైన శత్రువు వంటి సమస్య ఉన్నా, ఇబ్బంది ఉన్నా, ఎటువంటి శోధనలు ఉన్నా, అయ్యా ఆ సమస్యలు మమ్మల్ని ఏమీ చేయలేవని, అంతకంటే అద్భుతమైన కంచె కావలి మాకు అనుగ్రహించారని అయ్యా మాతో మాట్లాడారు. మీకు వందనాలు. ఈ ప్రార్థనలో విశ్వాసముతో, నమ్మకముతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని స్థిరపరచండి, బలపరచండి నాయన. వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుంచి విడిపించండి నాయన. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఏ వ్యాధి వారిని ఏమీ చేయకుండా మీ సహాయమును దయచేయండి. మంచి స్వస్థత దయచేయండి. అదే విధముగా అప్పుల నుంచి విడిపించండి. ఆర్థికంగా వారు చేస్తున్న కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అదే రీతిన ప్రార్థిస్తున్నాం ప్రభువా, సమస్యలు, అశాంతికరమైన పరిస్థితులు ఈరోజు వారు ఎదుర్కొంటున్నారు. వారి ఉద్యోగాలలో, వారి వ్యాపార స్థలాలలో, వారి యొక్క కుటుంబాలలో శోధనలు ప్రభువా, వాటన్నిటిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. సమాధానంతో వారిని నింపండి. అదేవిధంగా ఈ రోజున పనులను కూడా ఆశీర్వదించండి. చేస్తున్న ప్రయాణాలలో కూడా క్షేమాన్ని దయచేయండి. ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నారో, కొత్త కార్యాలు ఏవైతే మొదలు పెడుతూ ఉన్నారో వాటిల్లో కూడా మీ దీవెనలను అనుగ్రహించండి తండ్రి. నాయనా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకును వారి కుటుంబాలకును ఈ రోజంతా మీ మేలులను, దీవెనలను, ఆశీర్వాదాలను దయచేయమని, మా అందరి ద్వారా మహిమ పొందుకోమని యేసు నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మీ అందరినీ దీవించును గాక.